హలో అందరికీ, ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలండి. ఇది మన ఫామ్ దగ్గర వీడియో అన్నమాట. నేను ఫామ్కి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా లాంగ్ వీడియోస్ మీతో షేర్ చేస్తాను అని చెప్పాను కదా. అంటే దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే అండి, నేను కూడా ఫార్మింగ్ స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు యూట్యూబ్లో ఎన్నో వీడియోస్ చూస్తూ అసలు ఎలా చేయాలి, వాల్ ఎలా కట్టించుకోవాలి, గేట్ ఎలా ఉండాలి, అంటే మన ఫార్మింగ్కి సంబంధించి ప్రతి విషయాన్ని కూడా యూట్యూబ్లో చూ చూస్తూనే నేను కూడా డెవలప్ చేసుకున్నాను అనమాట. సరే, నేను పెట్టే వీడియోస్ ఇంకెవరికైనా కూడా ఇలా ఫార్మింగ్ చేయాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఒక టూ హండ్రెడ్ యార్డ్స్ ల్యాండ్ దగ్గర నుంచి కూడా ఎకర్స్లో ల్యాండ్ డెవలప్ చేసుకొని చేసుకోవాలనుకునే వాళ్ళందరికీ కూడా యూజ్ అవుతుంది కదా అన్నట్టుగానే నేను వీడియోస్, లాంగ్ వీడియోస్ కూడా పోస్ట్ చేయాలి. అంటే మనం చేసే ప్రతి పని కూడా ఎవరికన్నా మనకు వచ్చే ఐడియాస్ కానీ థాట్స్ కానీ వాళ్ళకు కూడా షేర్ చేస్తే యూజ్ అవుతుంది కదా అనుకున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే అందరికీ అన్ని విషయాల్లో నాలెడ్జ్ ఉండాలి అని కూడా లేదు కదండి. ఎందుకంటే ఇప్పుడు ప్రీకాస్ట్ వాల్ కనుక తీసుకుంటే దాంట్లో కూడా మా ఏమంటారు మిషన్ మే మేడ్ ఉంటుంది, తర్వాత హ్యాండ్ మేడ్ ఉంటుంది. అలా ఫెన్సింగ్ కానివ్వండి, గేట్స్ అవనివ్వండి, చాలా రకరకాలుగా ఉంటాయి. అంటే కొన్ని గేట్స్ వెయిట్ని బట్టి, అంటే చాలామందికి కొన్ని విషయాలు తెలిసే ఉండొచ్చండి, తెలియని వారి కోసం మాత్రమే నా వీడియోస్ యూజ్ అవుతాయి. అంటే వెరీ బిగినర్స్కి మాత్రమే, అంటే సిటీలో ఊర్లో పెరిగొచ్చినా కూడా అటువైపు అసలు టచ్ లేదు అనే వాళ్ళకి మాత్రం ఎక్కువగా యూజ్ అవుతాయి అనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే నేను కూడా యూట్యూబ్ చూసినప్పటికీ కూడా ఒకటికి పది సార్లు ఒక పది మంది వెండర్స్ దగ్గరికి వెళ్ళి ఒక్కొక్కరు ఏం రేట్ చెప్తున్నారు, వాళ్ళు యూజ్ చేసే సిమెంట్ కూడా ఎలా యూజ్ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ నర్సరీ విషయానికి వస్తే నర్సరీ వాళ్ళు కూడా ఒక్కొక్కళ్ళ రేట్స్ ఒక్కొక్కలాగా ఎందుకు ఉంటాయి, చెట్టు హైట్ని బట్టి కావచ్చు, ఇలా చాలా విషయాలండి గార్డెనింగ్కి సంబంధించి, ఫార్మింగ్కి సంబంధించి ఎన్నో విషయాలని నేను ఏదైతే నేర్చుకున్నానో, ఏదైతే నా జర్నీలో నేను ఫేస్ చేసిన గుడ్ థింగ్స్ బ్యాడ్ థింగ్స్ అన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలి అన్నట్టుగా నేను ప్రతిదీ షేర్ చేస్తున్నానండి. సరే, అది పక్కన పెడితే ఇక్కడైతే నేను భోగి రోజు మన ఇంటి దగ్గరే పూజ చేసేసుకొని మా మళ్ళీ ఫామ్ దగ్గరికి స్టార్ట్ అయిపోయామన్నమాట. అంతకు ముందు రోజే నేను పేడ తెచ్చేసి, ఆవు పేడ తెచ్చేసి పెట్టుకున్నాను. ఇంకా రాగానే ఫస్ట్ అయితే వాకిలు ఊడ్చేసి కలాపి చల్లుకుంటున్నాను నేను ఇక్కడ. అయితే వాకిల్ని కూడా అంతకుముందే టూ త్రీ టైమ్స్ అంటే డైలీ పని వాళ్ళతో అలా ఊడిపించడము చేయటం కూడా చేశానన్నమాట. అలా చేయడం వల్ల ఏంటంటే ఇన్ని రోజుల నుంచి అసలు అక్కడ మనము ఊడ్చే వాళ్ళు అలా ఎవరు ఉండరు కాబట్టి నేల అనేది చాలా గరుకుగా ఉందండి. అలా మనము ఫ్రీక్వెంట్గా చేస్తూ చేస్తూ ఉంటే దానికి కొంచెం సాఫ్ట్నెస్ వస్తుంది కదా. మీకు వీడియోలో కనిపిస్తున్నట్టుగా పేడని కూడా నేను ఒకటికి రెండు సార్లు కలాపి చల్లాననమాట. ఎందుకంటే చాలా డేస్ నుంచి చల్లలేదు, అలా ఉంది కాబట్టి ఎక్కువగా పేడని కూడా బాగా చిక్కగా అలా కలుపుకొని ఇలా నేనైతే కలాపి అనేది చల్లేసుకున్నాను.
అక్కడ పుట్టలో ఉన్నాయి. కొన్ని తెచ్చివా ఈసారి కొంచెం.
చాలా ఇయర్స్ తర్వాత కలాపి చల్లానండి. అసలు భలే అనిపించింది. ఒకప్పుడు వీటి వాల్యూ తెలియక ఈ పనా అన్న ఫీ అంటే ఈ పని చెయ్య మనం చెయ్యము అలాంటి అట్లా కూడా అనిపించేది నాకు. అంటే ఇప్పుడు అమ్మ వాళ్ళే చేస్తూ ఉంటారు కదా. కానీ తర్వాత ఈ ఏమంటారు ప్రకృతి వ్యవసాయం సైడ్ వచ్చినప్పుడు అసలు ఆవు పేడ ప్రాముఖ్యత కానివ్వండి, అసలు దీంట్లో మనము పేడ మ మట్టిలో నడవడంతో పేడని ముట్టుకోవడంతో అసలు వీ ఎంత బెనిఫిట్స్ ఉన్నాయి ఏంటి అని ఇవన్నీ తెలుసుకున్నప్పుడు నేను ఒకటే అనుకున్నానండి. అంటే వెనకటికి ఒక సామెత చెప్తారు కదా, మంత్రసానితనం ఒప్పుకున్నప్పుడు పిల్లొచ్చినా పట్టాలి, సంథింగ్ ఇంకేదొచ్చినా చేయాలి అన్నట్టుగా మనం వ్యవసాయంలోకి ఆర్గానిక్ ఫార్మింగ్లోకి దిగాము అని అంటే ప్రతిదీ కూడా మనకు వచ్చి ఉండాలండి. హండ్రెడ్ పర్సెంట్ మనం వర్కర్స్ మీద, అదేవిధంగా ఎవరి మీద పడితే వా అంటే ఎవరి మీద ఇన్ the sense ఎవరో వచ్చి చేస్తారు, ఎవరో డబ్బులు ఇస్తే చేయించుకుంటాము అన్నది ఎక్కువగా నమ్ముకోకూడదండి. నేను ఈ జర్నీ స్టార్ట్ చేసిన వన్ మంత్లో నేను చాలా నేర్చుకున్నాను. అంటే ప్రతి పని మనకు వచ్చి ఉండాలండి. అంటే ఇది వస్తుంది ఇది రాదు అన్నది ఉండకూడదు అసలు. అందులో భాగంగానే కంప్లీట్గా నేనే ఆ రోజు పనమ్మాయిని కూడా పిలవకుండా నేనే కంప్లీట్గా చేసేసుకున్నాను. అండ్ ఇక్కడ చూస్తే అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో, ఇటు అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా మనకి మనము అలుక్కుంటాం కదా పొయ్యి దగ్గర కానీ, తర్వాత ఇట్లా బార్డర్స్లో కానీ జా అప్పుడు జాజి కలరు అట్లా ఉండేది కదా, కానీ ఇది ఎర్రమన్నేనండి. ఎర్రమన్నుని వాటర్లో కలిపేసి అలా క్లాత్ తోటి మొత్తం కూడా నేను ఒక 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 అక్కడి నుంచి ఇక్కడికి మొత్తం అల్ అలికేసుకున్నాను అనమాట. అయితే ఎర్రమన్నుతో కన్ ఎర్రమన్ను కొంచెం బయట మనకి విడిగా దొరుకుతుంది చూ చూసారా, కుండలు చేసే వాళ్ళ దగ్గర. అలాగా అలాగా కనుక మనం తెచ్చి పెట్టేసుకుంటే ఇలా బార్డర్స్ అది వేయడానికి కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఇక్కడ మీకు ఒకటి అంటే మనకు ఒకటి స్లోప్ లాగా కనిపిస్తుంది కదా, యాక్చువల్గా అక్కడ ఇంకా సిమెంట్ వర్క్ రావాలండి. అయితే మనకు ఇంకా పెద్ద హెవీ వెహికల్స్ వచ్చేది లోపలికి కొంచెం వర్క్ ఉంది కాబట్టి అది మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మనము మళ్ళీ దాన్ని కట్టించుకుందాము అన్నట్టుగా ఆగిపోయామన్నమాట. ఇంకా చాలా వర్క్స్ పెండింగ్ ఉన్నాయండి. కానీ సరే మనం ఫామ్ చేశాక ఫస్ట్ టైం వచ్చింది కదా మనకు సంక్రాంతి పండుగ, దీన్ని సంక్రాంతి అంటేనే విలేజ్ కదా, సరే ఇంత చేసుకొని మనము విలేజ్లో మళ్ళీ మనం సిటీలో సెలబ్రేట్ చేసుకునేది ఎందుకు, ఫామ్ దగ్గర అయితే విలేజ్లో చేసుకున్న ఫీల్ వస్తుంది అన్న కాన్సెప్ట్ మీద అయితే మేము ఇక్కడికి వచ్చేసామన్నమాట. సో పొద్దున్నే రాగానే ఫస్ట్ ఈ పనే స్టార్ట్ చేసేసి ఇంకా అలికేసుకొని మొత్తము సాన్పి చల్లడానికే నాకు ఊడ్చి సాన్పి చల్లడానికి ఆల్మోస్ట్ చాలా టైం పట్టింది. ఇంకా వాటర్ పట్టుకుంటూ ఇంకా నేనే మొత్తం కల్లాపంతా కూడా చల్లేసుకున్నాను. తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా వెయిట్ చేశానండి ఆరిపోయే వరకు. తర్వాత పెద్దగా నాకు ముగ్గులు అంతగా రావండి. మీరు లాస్ట్ వీడియోస్లో చూసిన మెలికల ముగ్గులు అవి కూడా మ్యాక్సిమం మా పనమ్మాయి అండ్ మా సిస్టర్ ఎక్కువగా వేశారు అవి. నాకు అంత ఎక్కువగా ఇట్లా ఎక్స్పర్ట్గా చేసే అంత పెద్ద ముగ్గులు అయితే రావు. సో ఇంకా నేను యూట్యూబ్లో చూసి ఏం ముగ్గేస్తారు సంక్రాంతికి అని చూసి తొమ్మిది వరుసలు తొమ్మిది చుక్కలు తొమ్మిది వరుసల ముగ్గు ఒకటి చూశానన్నమాట. ఇంకా సరేలే ఈ ముగ్గే వేసేద్దామని చెప్పి ఒక పక్కన ఫోన్ని పక్కన పెట్టేసుకొని పెట్టాను. అసలు ఒక్కొక్కసారి అయితే చుక్కలు నేను ఈస్ట్లో స్టార్ట్ చేస్తే అవి ఎక్కడో సౌత్ సైడ్ ఎండ్ అవుతాయి అన్నమాట. అంత స్ట్రైట్గా కూడా రాదు. ఇలాంటి డెక్ డెకార్ కానివ్వండి, ముగ్గులు కానివ్వండి, మా ఇంట్లో ఎక్కువగా నా చిన్నప్పుడైతే మా సిస్టర్ ఎక్కువగా చేసేది. తర్వాత ఇప్పుడు రమ్య చేస్తుంది అనమాట, పాప చేస్తుంది ఇలాంటివన్నీ కూడా. ఈ అమ్మవారి ఫెస్టివల్స్కు డెకోర్స్ చేయడము, తర్వాత దివాళీకి ఇలాంటి వాటికి అమ్మవార్లకు శారీ డ్రేపింగ్, ఇదంతా కూడా పాప పనే. నాదేమైనా పూజలు, కుకింగ్ అలాంటి కేటగిరీ నేనన్నమాట. సో ఫస్ట్ టైం పాపని కూడా చాలా మిస్ అవుతున్నాము, తను లేకుండా ఫస్ట్ సంక్రాంతి అన్నట్టు ఇది మనకి. సో ఇక్కడైతే చూసారు కదా, ఒక పక్కన ఫోన్ పట్టుకొని చూసుకుంటూ చేస్తున్నా. నిజం చెప్పాలంటే ఫస్ట్ది చూస్ చేశానని రెండో సైడ్ సెకండ్ అవతల సైడ్ వేసేటప్పుడు ఈ కుండని కాన్ఫిడెంట్గా ఏదో వచ్చింది దానిలాగా వెళ్ళాను అనమాట. కానీ అక్కడికి పోయేసరికి మళ్ళీ చుక్కలు కలపడంలో తప్పు పోయింది. దేవుడా అంటూ మళ్ళీ దాన్ని రబ్ చేసుకుంటూ మళ్ళీ వేశాను. అమ్మో ఈ ఓవర్ యాక్షన్ ఎందుకు, రానప్పుడు గమ్మున చూసేసుకుంటూ అయిపోద్ది కదా అని చెప్పి దాంట్లో చూసుకుంటూ మళ్ళీ నేనే వేశాను. సో మొత్తానికైతే కైట్స్ అండ్ ఇలా కుండలతోటి ముగ్గున్నది చూస్ చేసుకొని వేశాను అనమాట. ఇంకా కలర్స్ కూడా నింపి ఇదంతా చేసేసరికి మళ్ళీ నాకు ఒక వన్ అవర్ వరకు ఆల్మోస్ట్ ఆల్ టైం పట్టిందండి. ఈ ఆర్గానిక్ ఫార్మింగ్లో మెయిన్ ఏంటంటే మనిషిని చాలా ఇదైపోతాం, అంటే బాహ్యంగా బయట నుంచి చాలా ఇదైపోతాం. అంటే ట్యాన్ పట్టేస్తుంది, మట్టి ముట్టుకుంటాము, మట్టిలో నడుస్తుంటాము, ఇలా చాలా ఉంటాయి. కానీ ఇంటర్నల్గా ఇచ్చే హ్యాపీనెస్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అండి. యాక్చువల్గా మన ట్రెడిషన్ ఇది. చూసారా ఇక్కడ నేను రబ్ చేస్తున్నాను <laughs> అదనమాట. సో ఇంటర్నల్గా హ్యాపీగా ఉంటుందండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎక్కడికో పార్క్కి వెళ్ళి కొంచెం మనీ పే చేసి టైం స్పెండ్ చేసి వస్తాం కదా, అదే అంత హ్యాపీనెస్ ఇస్తే ఎప్పుడు మనం అలాంటి లైఫే లీడ్ చేస్తే ఇంకెంత సంతోషంగా ఉంటుంది చెప్పండి. దీంట్లో చాలా స్ట్రగుల్స్ కూడా ఉంటాయి, ఉండవని నేను చెప్పను. ఎన్నో స్ట్రగుల్స్ ఉంటాయి, ఎన్నో ఆటుపోట్లు ఉంటాయి. అసలు ఏమంటారు, ఫిజికల్గా కూడా చాలా పని ఎక్కువగా ఉంటుంది, ఒత్తిడి ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ అంతకు మించిన సాటిస్ఫాక్షను, అంతకు మించిన మానసిక ఆనందం మాత్రం చాలా ఉంటుందండి. నేను ఫామ్ స్టార్ట్ చేశాక ఒక్క రోజు కూడా వెళ్ళకుండా లేనండి. ప్రతిరోజు ఎర్లీగా లేచి ఇంట్లో పనులన్నీ చూసేసుకొని ఫామ్కి బయలుదేరేదాన్ని. ఎందుకంటే దగ్గరుండి వర్క్స్ చేయించుకోవాలి. ఎట్లయినా మనం ఉంటే లేకపోయి లేకపోతే చేసే వర్క్స్కి కూడా చాలా డిఫరెన్స్ ఉంటుందండి. మనం దగ్గరుండి చేయించుకుంటే మధ్యలో ఏమన్నా ఐడియాస్ వచ్చినా కూడా ఇది ఇలా చేయండి, అది అలా చేయండి అని చెప్పడానికి కూడా వస్తుంది. అండ్ మనీ పరంగా కూడా చూసుకుంటే మనం స్టార్ట్ చేసినప్పుడు ఒకటి అనుకొని స్టార్ట్ చేస్తామండి, కానీ అది ఎండ్ అయ్యేసరికి డబుల్ అయిపోతుంది. నా విషయంలో అలానే జరిగింది. బట్ అయినా కూడా నాకు హ్యాపీనే అనిపించిందండి. ఎందుకనంటే అవుట్పుట్ ఎండింగ్లో వచ్చే రిజల్ట్ ఉంటుంది చూసారా, అది చాలా సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. మనము అంటే నాకు ఎప్పుడైతే అంటే నాకు బేసిక్గా ఎప్పటి నుంచైనా ఫార్మింగ్ అనేది ఇంట్రెస్ట్ అండి. అంటే ఇప్పుడు ఒక ఒక మూవీకి వెళ్ళడం, ఒక రెస్టారెంట్కి వెళ్ళడము, టైం ఉంటే అదర్ యాక్టివిటీస్ కంటే కూడా ఒక ఫామ్, మన ఫామ్కి మనం వెళ్ళడము, మనం చెట్ల మధ్యలో ఉండడము, చెట్లను పెంచడము, ఇలాంటి వాటిలో వచ్చే సాటిస్ఫాక్షన్ కానీ ఆ హ్యాపీనెస్ కానీ నెక్స్ట్ లెవెల్ అండి అసలు. అది మనం ఫీల్ అవుతేనే చెప్పొచ్చు. Not only ఇలా ఫార్మింగ్ అని కాదండి, అది టెర్రస్ గార్డెన్ అవ్వనివ్వండి, బ్యాక్ యార్డ్ అవ్వనివ్వండి, మన విల్లాస్లో అవ్వనివ్వండి, ఏదైనా అవ్వనివ్వండి. నేను విల్లాస్ లైఫ్ చూశాను, అపార్ట్మెంట్ గేటెడ్ కమ్యూనిటీ లైఫ్ చూశాను, అన్నీ చూశాను. కానీ నాకు ఇది నా డెస్టినేషన్ ఏమో, this is my final ఏమంటారు, నా డెస్టినేషన్ ఏమో అనిపించిద్ది నాకు మాత్రం. చూసారా, ఫైనల్గా అవుట్పుట్ అయితే ఇలా వచ్చింది. నాకు వచ్చినంతలో ఆ చెరుగ్గడలు, ఆ కొండ ఏదో అలా వేశానండి. ఆ బ్యాక్గ్రౌండ్లో వేసిన డిజైన్ మాత్రం లాస్ట్ టైం తిరుపతి వెళ్ళినప్పుడు అక్కడ డిజైన్ తీసుకొని వచ్చాను, దాంతో వేసాను అనమాట. అండ్ ఇక్కడ ఇంకా సిటీ నుంచి వచ్చేటప్పుడే బంతిపూలు ఇవన్నీ తీసుకొని వచ్చాను. అంతకు ముందు రోజే మామిడాకులు మాత్రం తెంపి మామిడాకులు ఒక్కటి కట్టేసి వెళ్ళాను. రేపు వస్తానో రానో మళ్ళీ బోచిపోయినట్టు ఉంటుంది అని అనుకున్నానండి. కానీ రాలేక రాకుండా ఉండడం అస్సలు ఉండలేకపోయాను అనమాట. అందుకే అలా మొత్తము వచ్చేసి ఇవన్నీ సెట్ చేసుకున్నాము. ఇంకా లోపల పొయ్యిలు కట్టించాం కదండి మన ట్రెడిషనల్ కిచెన్లో, అది కూడా ఓపెన్ చేయలేదు. ఈరోజు సంక్రాంతి కదా అని ఫస్ట్ టైం పాలు పొంగిచ్చామన్నమాట. ఇప్పటి వరకు బయటనే కుక్ చేసుకుంటుండే. ఆ వీడియో ఇది ఇప్పటికే చాలా లెందీగా అయిపోయింది కదండి. ఆ వీడియో నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. Thanks for watching అండి. Please subscribe to my channel. మళ్ళీ కలుద్దాం, అంతవరకు సెలవు.